క్రైస్తవ యవనస్తులకు శుభవార్త. యేసుక్రీస్తు కొరకు సేవ చేయుటకు శ్రేష్టమైన నాయకులను సిద్ధపరచుట కొరకు యవనస్తుల నాయకత్వపు శిక్షణా శిబిరం. తేదీలు: మే నెల 2025 18వ తేదీ ఆదివారం సాయంత్రం నుండి 24వ తేదీ శనివారం మధ్యాహ్నం వరకు. స్థలము social service centre, Gunadala, Vijayawada. ముఖ్య గమనికలు: ఈ శిబిరములో పాల్గొనువారు అన్ని రోజులు శిబిరములోనే ఉండవలెను, బయటికి అనుమతించబడదు. యువతీ యువకులకు వేరువేరుగా వసతులు ఏర్పాటు చేయబడినవి. వచ్చిన ప్రతి ఒక్కరికి మంచి భోజన వసతి కలదు. 7 రోజులకు శిబిరములో ఉండుటకు కావలసిన మీ వ్యక్తిగత అవసరాలకు తగిన వస్తువులు మీరే తీసుకుని రావలెను. ప్రవేశ రుసుము 7 రోజులకు కలిపి 500 రూపాయలు మాత్రమే. మే 15వ తేదీ లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవలెను. వయస్సు 17 సంవత్సరముల నుండి 35 సంవత్సరముల మధ్య వయస్సు వారికి మాత్రమే ఈ శిక్షణా శిబిరం. డినామినేషన్స్తో పనిలేదు, అన్ని డినామినేషన్స్ వారు పాల్గొనవచ్చు. ఇతర వివరముల కొరకు బ్రదర్ మధు గారు 9494486497, బ్రదర్ అశోకన్ గారు 9841156300.